హలో అందరికీ, welcome back to my YouTube channel People Agriculture. So ఎప్పటిలెక్కనే మళ్ళీ మనం ఈ వారం కూడా సంతకు వచ్చినాం అనమాట. సో ప్రతి ఆదివారం మనకు సంత జరుగుతుంది. సో ఈ వారం కూడా మనకు సంతలో ఎట్లా ఉన్నాయి, ఏంది గేదెలు ఎట్లాంటి క్వాలిటీ వచ్చినాయి అండ్ వాటి మిల్కింగ్ ఏంది, పర్సనాలిటీ ఎట్లా వచ్చినాయి ఏందని చెప్పేసి మొత్తం మనకి ఈ వీడియోలో చూపిస్తా. సో ముందుగా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లే వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి ఇట్లాంటి వీడియోస్ కోసం. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. సో చూద్దాం. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ గేదె వచ్చేసి మనకి లోకల్ అనమాట, కానీ గవ్వకన్ను ఉన్నాయి, రెండు కళ్ళకి గవ్వకన్ను అనమాట. గవ్వకన్నుతోటి ఈ గేదె వచ్చింది, లోకల్ సూడి గేదె అనమాట ఇది. అండ్ ఈ గేదె చూసుకోవచ్చు, పక్కన నా లెఫ్ట్ సైడ్లో ఉన్న గేదె ఇది వచ్చేసి మీకు లక్ష పదివేలు చెప్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఈతల ఇది వచ్చేసి తొమ్మిది లీటర్లు ఇచ్చిందట. ఫస్ట్ లీటర్లోనే ఫస్ట్ ఈ డెలివరీ అయినప్పుడే మనకి తొమ్మిది లీటర్లు ఇచ్చిందట. సో సెకండ్ టైం అయితే ఇంకెక్కువ ఇస్తుంది కాబట్టి అతను లక్ష పదివేలు చెప్తుండు, కానీ వాళ్ళు లక్ష కన్నా తక్కువ అడుగుతున్నారు. అండ్ ఇక్కడ చూడవచ్చు వాళ్ళు మాట్లాడుకుంటారు అనమాట, ఏంది ఎంత అని చెప్పేసి. అతను లక్ష లాస్ట్ అని చెప్పిండు, లక్షకి ఇంకా తగ్గుతలేడు, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఈ గేదె చూడవచ్చు, ఇప్పుడే డెలివరీ అయిందనమాట, కాకపోతే ఒక టూ అవర్స్ బ్యాక్ అయింది. దాని పక్కన చూసుకోవచ్చు, ఇంకా దూడ ఉంటుంది ఒక, ఈరోజే అయింది. దీని ప్రైస్ కూడా లక్ష రూపాయలు చెప్తున్నా అనమాట. లక్ష తగ్గుతలేరు, సేమ్ వాళ్ళు కూడా అదే సేమ్ డెబ్బై వేలకు అడుగుతున్నారు. లక్ష రూపాయలు చెప్తుండు, అంతకుమించి తగ్గా అంటుండు అనమాట.
నిమ్మలమైన కనుక్కోండి.
తొలి పడ్డాను కూడా చెప్తుండు, మీరే అతని మాటల్లో వినండి, మీకు చూపిస్తా.
ఏ నా ఫోన్ కదా నువ్వు ఫైవ్ త్రీ సెవెన్ అయితే దున్ను వాళ్ళు అవుతున్నాయి, పనులు అవుతున్నాయి. ఇవాళ దున్ను వాళ్ళే, రేపు కూడా దున్ను వాళ్ళే అవుతాయి. నేను దున్ను పాల ఉన్నది బయట ఇంకా పాలు దిగలే, తొలి పడ్డా నువ్వు అడుగు ఇట్లా కొంటావని లేబడితే బయట నాదే, కదిలితే నాదే, పాలు ఎక్కువ తక్కువ చేసుకుని నీ బాధ్యత. చెప్తాను. పాల కాడ ఏం బాధ్యత కాదు, నేను గుడ్ల బాధ్యత మన బాధ్యత అన్నీ అయిపోయినాయి. ఇక నీకు అని ఉంటేనేమో అవి ఉంటే ఈయన ముందుకు వెళ్తాయని అడుగుతుంది. అది ఈనింది అయిపోయింది. అడుగు అడుగు. ఏంటిదా జాతి పేరు ఇస్తాడే నీకు లక్ష మిగతా పాట పైసలు జాతి ఎక్కడ? మరి ఇది ఇది బర్రేనా గది బర్రేనా గది చెప్పేసి చెప్తారు కొనుక్కోరు అది కదా. మరి అది బర్రేనా ఇది బర్రేనా?
ఎన్ని పైసలు అంటే పది రూపాయలు అంటే ఐదు వందలు అంటే వెయ్యి రూపాయలు.
లక్ష పైంది.
ఇది పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
రెండు రోజులు అవుతానే, రెండు రోజులు అవుతానే.
రెండు రెండు అవుతానే?
మొన్ననే ఈనింది కదా పాలలో వంద.
అవునవును, జున్ను పాలే రెండు రెండు, ఐదు ఐదు.
అది రమ్మనే.
సో ఈ గేదె చూసుకోవచ్చు. ఈ గేదె వచ్చేసి ఎనభై ఐదు చెప్తున్నా అనమాట. ఎనభై ఐదు చెప్తుండు, చూసుకోవచ్చు. వాళ్ళు అడుగుతున్నారు, ఎంత అడుగుతున్నారో తెలుసుకుందాం. అది కూడా ఎనభై ఐదు చెప్తుండు రైతు, వాళ్ళేమో అరవైకి అడుగుతున్నారు అనమాట.
లేదు,
ఎంతగా ఇస్తావు? ఎంతగా ఇస్తావు?
ఎనభై నాలుగు అయితే ఇస్తా, ఎనభై నాలుగు అయితే ఇయ్యా.
అరవై ఐదుకి ఇస్తావా? ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు? ఆగు, ఎంత ఇస్తావు? లాస్ట్ మాట చెప్పు, లాస్ట్ మాట చెప్పు. నీ దగ్గర రావు. లాస్ట్ మాట చెప్పు. ఇట్లా ఒక్క మాట దగ్గర.
చెప్పరా
అను.
వనుకోకు.
ఎనభై మూడా? డెబ్బైకి ఇస్తావా? లాస్ట్ డెబ్బైకి ఇస్తావా?
మంచిగా అడిగి.
డెబ్బైకి, డెబ్బైకి ఏమంటే ఎనభై లోపల ఒక మాట చెప్పు.
ఎర్ర మరి అదే.
ఎందుకు ఎత్తేస్తాను అది?
ఎర్ర బర్రె గది ఉన్నది స్వామి, గది ఉన్నది స్వామి.
ఎందుకే ఆగం చేస్తారు మనసులో?
ఇప్పుడు కర్ర బర్రె అంటే.
వాడు తెలిసినోడే వాడు బేరగాడే.
ఆయన
ఎందుకు ఎత్తేస్తా?
సో చూసినారు కదా ఎట్లా వచ్చిందో గేదె అని చెప్పేసి, బేరాలు కూడా మంచిగా ఆడతాను. కాకపోతే ముచ్చట ఏంటంటే చాలా తక్కువ వచ్చినాయి అనమాట. అంతకుముందుకు మంచిగా వచ్చినాయి, పోయిన వీక్ కూడా చాలా మంచిగా వచ్చినాయి. కానీ ఈ వీక్ మాత్రం ఏం రాలేదు. అంటే ఓన్లీ కేవలం పదిహేను వచ్చినాయి, పదిహేను గేదెలు మాత్రమే వచ్చినాయి అనమాట. అది కూడా పాలిచ్చేటివే. చూసుకోవచ్చు, మీకు చూపిస్తున్నా కదా, మొత్తం తక్కువ వచ్చినాయి, చాలా తక్కువ వచ్చినాయి, పదిహేను గేదెలు మాత్రమే వచ్చినాయి. ఈ వారం ఇంతే వచ్చినాయి అనమాట. సో మీరు చూస్తున్నారు కదా. సో మళ్ళీ వచ్చిన వారం మీకు ఎట్లా వస్తుంది ఏందని చెప్పేసి మీకు తప్పకుండా చూపిస్తా. సో అప్పటి వరకు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే వీడియో కూడా తప్పకుండా లైక్ చేయండి ఇట్లాంటి వీడియోస్ కోసం. Thank you for watching this video and stay tuned.